ఈరోజు niranjan గారు అనేక పోస్టులు తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టారు. niranjan గారు అమూల్య గారికి పంపించిన మెసేజెస్కి ఆవిడ రిప్లై ఇవ్వడం, వీటన్నిటికి సంబంధించి లైక్ కొట్టడం, వీటన్నిటికి సంబంధించి వీళ్ళ వీకెండ్ అయితే ఈ విధంగా సాగుతుంది అంటూ తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ పెట్టడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నిన్న జ్యోతే నన్న కథకి సంబంధించి ఒక బాబు హీరో హీరోయిన్కి పుట్టినట్టుగా చూపిస్తున్న వీడియోకి సంబంధించి ఆ వీడియో తీసేటప్పుడు బాబుని పట్టుకున్నటువంటి niranjan గారు వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అయితే అందులో ఆ బాబు ఆ వీడియోలో niranjan గారు వంక అలాగే చూస్తూ ఉన్నారు, చాలా క్యూట్గా బాగున్నాడు బాబు కూడా. సో దానికి సంబంధించిన వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదే కాకుండా నిన్న జ్యోతే నన్న కథ అనే సీరియల్లో హీరోయిన్ హీరో విడివిడిగా ఉండాల్సిన టైంలో తను గుర్తొస్తున్నట్టు ఒక వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇవే కాకుండా niranjan గారికి సంబంధించి ఒక స్మైలీతో ఉన్నటువంటి అనేక పిక్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇలా ఫ్యాన్స్ తమ సోషల్ మీడియా అకౌంట్లో తమకు సంబంధించిన పిక్స్ పెడుతూనే niranjan గారు కూడా వాటిని ట్యాగ్ చేసుకోవడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. niranjan గారికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.